Hello BB lovers, welcome to filmcube Telugu YouTube channel. Bigg Boss house కి రెండో కెప్టెన్ అయ్యాడు డీమాన్ పవన్. కాదు కాదు, కెప్టెన్ అయ్యేలా చేసింది ప్రేయసి రీతూ చౌదరి. మరి ఆ కథ ఏంటో పూర్తిగా చూసేద్దాం రండి. కెప్టెన్ గా డీమాన్ పవన్ దగ్గరుండి గెలిపించిన బిగ్‌బాస్-సంచాలక్ రీతూ చౌదరి కుట్ర చేశారు కదయ్యా. బిగ్‌బాస్ సీజన్ 9 కొత్త కెప్టెన్ గా డీమాన్ పవన్ ఎంపికయ్యాడు. కాదు కాదు, ఇలా చెప్పడం కరెక్ట్ కాదేమో. డీమాన్ ని దగ్గరుండి కెప్టెన్ చేశాడు బిగ్ బాస్. దీనికి అన్ని విధాలుగా సహాయం చేసింది సంచాలక్ రీతూ చౌదరి. తన వెనకాల తెగ తిరుగుతున్న డీమాన్ ని కెప్టెన్ చేసేసి హౌస్ లో బ్యాడ్జ్ లేకుండానే కెప్టెన్సీ గిరిని తన చేతిలోకి తెచ్చుకుంది రీతు. మరి అసలు డీమాన్ ఎలా కెప్టెన్ అయ్యాడు? బిగ్‌బాస్-సంచాలక్ రీతు చేసిన మిస్టేక్స్ ఏంటో చూద్దాం. దేవుడు వరమిచ్చినా పూజారి కరుణించలేదన్నట్లుగా ఉంది ఇమాన్యుల్ పరిస్థితి. పాపం ఫస్ట్ వీక్ కెప్టెన్సీ టాస్క్ లో సంచాలక్గా మర్యాద మనీష్ తప్పిదం వల్ల కెప్టెన్సీ రేస్ నుంచి ఇమాన్యుల్ తప్పుకోవాల్సి వచ్చింది. ఇక సెకండ్ వీక్ లో కూడా అదే సీన్ రిపీట్ అయింది. అయితే ఈసారి సంచాలక్ మారాడు, కానీ ఫలితంలో మాత్రం ఏం తేడా లేదు. ఇప్పటికే మీకు సీన్ అర్థమై ఉంటుంది. డీమాన్ పవన్ ని గెలిపించడానికి, కెప్టెన్ చేయడానికి రీతూ చౌదరి శత విధాల కాదు కాదు సహస్ర విధాల ప్రయత్నించింది. అందులో సక్సెస్ సాధించింది. కానీ జెన్యున్ గా ఆడిన భరణి, ఇమాన్యుల్ లాంటి ప్లేయర్లకి మాత్రం చేతిలో చిప్ప మిగిలింది. ఇక బిగ్ బాస్ కూడా ఏం తక్కువ తినలేదులేండి. డీమాన్ కెప్టెన్సీ రేస్ లో ఉండగా రీతూ చౌదరిని ఎవడైనా సంచాలక్గా పెడతాడా? పెడతాడా? మీరే చెప్పండి. ఏ పెడితే తప్పేంటి అంటారా ఏంటి? తప్ప తప్పున్నారా? ప్రతిరోజు హౌస్ లో జరుగుతున్న భాగోతం బిగ్ బాస్ కళ్ళకి కనిపించలేదో లేక పిల్లలు ఏదో ముచ్చట పడుతున్నారనుకున్నాడో ఏంటో కానీ రీతూ చౌదరి నువ్వు కెప్టెన్ కావాలని డీమాన్ పవన్ ని అడగటం, బిగ్ బాస్ దగ్గరుండి నువ్వే చెయ్యమ్మా వాణ్ణి కెప్టెన్ అంటూ రీతుని సంచాలక్గా పెట్టడం, అబ్బో చూస్తున్న ఆడియన్స్ ఎర్రిపప్పల బాసు. డీమాన్ కోసం రీతూ చౌదరి ఆరాటం. బిగ్ బాస్ హౌస్ లో కెప్టెన్సీ కంటెండర్షిప్ కోసం ఓనర్లు టెనెంట్ల మధ్య నిన్నటి నుంచి టాస్క్లు మొదలయ్యాయి. అయితే ఇందులో ఓనర్లు గెలవడంతో బిగ్ బాస్ వారి నుంచి కెప్టెన్సీ కంటెండర్లని సెలెక్ట్ చేయాలని డిసైడ్ చేశాడు. కానీ ఇందులో చిన్న ట్విస్ట్ ఇచ్చాడు. మొత్తం ఓనర్లుగా ఉన్న ఏడుగురిలో ఏ నలుగురైతే కెప్టెన్సీకి అనర్హులని భావిస్తారో వాళ్ళ పేర్లు చెప్పి రేస్ నుంచి తప్పించాలని టెనెంట్స్ కి పవర్ ఇచ్చాడు. దీంతో అందరూ కలిసి ఏం చేద్దామా అని మాట్లాడుకున్నారు. ఈ సందర్భంగా ఓటింగ్ ప్రకారం వెళ్ళిపోదామని ఏకాభిప్రాయానికి వచ్చారు. ఇందులో డీమాన్ పవన్ కెప్టెన్ గా వద్దని ఎక్కువ మంది ఓట్లు వేశారు. సరిగ్గా అప్పుడే రీతూ చౌదరి చక్రం తిప్పేసింది. మర్యాద కంటే ప్రియా, దమ్ము శ్రీజ కంటే కెప్టెన్ గా డీమాన్ బెటర్ అంటూ వాదించింది. దీంతో తీసేసే పేర్లలో డీమాన్ పేరు చేర్చలేదు.